దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మూడవ వచనము చదువుకుందాం. నలభై మూడవ అధ్యాయము మూడవ వచనం. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేను నిన్ను రక్షించువాడను. నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తును ఇచ్చి ఉన్నాను, నీకు బదులుగా కూసును సేబాను ఇచ్చి ఉన్నాను. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించి మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. దేవుడు తన ప్రజల్ని ఎలా విమోచించబోతున్నాడో, ఎలా కాపాడబోతున్నాడో ఆ సంగతి ఈ వచనాల్లో ఆయన బయలుపరిచినాడు. కాబట్టి ఇలాగా మాట్లాడుతూ ఆయన వచ్చాడు. యెహోవానగు నేను నీకు దేవుడను అన్నాడు. యెహోవానగు నేను నీకు దేవుడను. ఆయన మనకు దేవుడు, మనము ఆయనకు ప్రజలం, మనము ఆయనకు స్నేహితులం, మనము ఆయనకు మరి పిల్లలము అయితాం. అది కూడా దేవుని వాక్యమే చెప్తుంది. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఎందరు దేవుణ్ణి అంగీకరించుదురో వారికందరికీ దేవుని పిల్లలు అయ్యే అధికారమును ఆయన అనుగ్రహించినాడని దేవుని వాక్యమైన బైబిల్ మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన నేను నిన్ను రక్షించువాడను అనే మాట కనిపిస్తుంది. వీటికంటే ముందుగా పై వచనాలు కూడా మనము ధ్యానము చేయాల.
మొదటి వచనంలో అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్నాడు. అయితే యాకోబు అనే మాట కనిపిస్తుంది. అయితే యాకోబు అనే మాట కనిపిస్తుంది. యాకోబు అనగా ఈ పేరు ఇస్సాకు రిబ్కాలు పెట్టినారు. యాకోబు అంటే మోసగాడు అని, అవునా? యాకోబు అంటే మోసగాడు అని వాళ్ళ అమ్మ నాయన పెట్టినారు. దేవుడేం పేరు పెట్టినాడు? ఇశ్రాయేలు అని పేరు పెట్టినాడు, అవునా? నిన్ను సృజించిన వాడగు యెహోవా ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఇశ్రాయేలు అనేటువంటి పేరు దేవుడు పెట్టాడు. దేవుడు పెట్టినటువంటి పేరు ఇశ్రాయేలు. నేటి ప్రపంచంలో నేటి ప్రపంచంలో ఇశ్రాయేలు దేశము అని పిలువబడుతుంది, అవునా? ఇశ్రాయేలు దేశం, ఇశ్రాయేలు దేశంలో ఎవరున్నారు? యాకోబు సంతానము ఉంది. కాబట్టి ఇక యాకోబు సంతానం కాదు, ఇశ్రాయేలు సంతానం. వారు ఇశ్రాయేలీయులు, ఇశ్రాయేలు దేశం అని పిలువబడుతున్నట్టుగా మనము చూస్తాం. ఇంకా అన్నాడు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను అంటాడు. దేవుడు యాకోబును విమోచించినాడు, మోసము నుండి విమోచించాడు, దుష్టత్వము నుండి విమోచించినాడు, పాపము నుండి విమోచించినాడు. విమోచన అనగా మరి విడిపించబడుట, విడిపించబడుట అనేది మనకు అర్థమవుతుంది. తర్వాత భయపడకుము అంటాడు. మళ్ళా భయపడకుము, ఇశ్రాయేలు భయపడకుము, యాకోబు భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను అన్నాడు. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. దేవుడికి దేవుడు యాకోబునకు ఇశ్రాయేలు పేరు పెట్టాడు, పేరు పెట్టి పిలిచినాడు. ఇప్పుడు మనకు ఒక పేరు ఉంటుంది కదా, అమ్మ నాయన పెట్టిన పేరు ఉంటుంది. తర్వాత దేవుని నమ్ముకున్న తర్వాత మరి సేవకులు పెట్టే పేరు కూడా మనకు ఉంటుంది. అదేవిధంగా పేరున్న వ్యక్తిని పేరు పెట్టి పిలుస్తాం, పేరు లేని వ్యక్తిని మనం ఎలా పిలిచగలుగుతాము? అదేవిధంగా యాకోబునకు దేవుడు ఇశ్రాయేలుని పేరు పెట్టాడు, ఇశ్రాయేలును పిలిచినాడు.
ఇశ్రాయేలును మాత్రమే కాదు, మనల్ని పిలిచినాడు ఆయన. అవునా? మనల్ని పిలిచినాడు. మనల్ని మాత్రమే కాదు, అందరినీ ఆయన పిలుస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇచ్చును, ఇస్తాను అని ఆయన ప్రపంచాన్ని పిలుస్తున్నాడు. అనగా ప్రపంచంలో తాను ఏర్పాటు చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన రమ్మని పిలుస్తున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. ఎక్కడికి? విశ్రాంతికి రమ్మని ఆయన పిలుస్తున్నాడు. అక్కడ మరొక మాట కనిపిస్తుంది, నీవు నా సొత్తు అన్నాడు అనమాట. నీవు నా సొత్తు, ఇశ్రాయేలు నీవు నా సొత్తు. సొత్తు అనగా దేవునికి చెందినవాడు. యాకోబు దేవునికి చెందినవాడు. నీవు నేను దేవునికి చెందిన వాళ్ళము అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది ఇరవైలో ఆయన రక్తమిచ్చి కొన్నాడు. మనము మనం కాదు, మనము ఆయన సొత్తు అనేది గుర్తుంచుకోవాల. ఆయన సొత్తు అయిన మనము ఆయన మాట వినాలి కదా. మనం ఆయన సొత్తు అయితే మనం ఆయన మాట వినాలి కదా, ఆయన మాట ప్రకారంగా జీవించాలి కదా. ఎందుకంటే ఆయన సొత్తు తర్వాత ఆయన మనల్ని పోషిస్తున్నాడు కదా. ఆహారం ఇస్తున్నాడు, నీరు ఇస్తున్నాడు, వస్త్రం ఇస్తున్నాడు, ఇల్లు ఇచ్చినాడు, కుటుంబాన్ని ఇచ్చినాడు కదా. సర్వ హక్కులు నీకు ఇచ్చినాడు. కాబట్టి నీవు కానీ నేను కానీ మనమందరము కూడా ఆయనను ప్రేమించు వారమై ఉండాలా అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. దీన్ని మనము జ్ఞాపకము చేసుకునేవారుగా ఉండాలా. ఈ నలభై మూడవ యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో ఇలా రాయబడింది, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అనే మాట ఉంది. అంటే దేవుని సొత్తైన మనము దేవుని గురించినటువంటి స్తోత్ర గీతము మనలో ఉండాలా. అవునా? ప్రభు అదే మాట అన్నాడు, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. ఆయన స్తోత్రార్హుడు, ఆయన కీర్తనీయుడు, ఆయన పూజార్హుడు, ఆయన ఆరాధనీయుడు. కాబట్టి ఆయనను గురించి మనము ప్రజలకు ప్రచురం చేసేవారుగా ఉండాలి. ఆయనను గురించి మనము ప్రజలకు పరిచయం చేసేవారుగా ఉండాలి అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఏనాడైనా యేసుక్రీస్తు గురించి పరిచయం చేసినావా? ఒక్కరికైనా సువార్త అందించినావా? ఒక్క కరపత్రికను పంచినావా? ఒక్క మాట అయినా యేసుక్రీస్తు గురించి మాట్లాడగలిగినావా? అలా మాట్లాడకపోతే గనక నీవు అన్యాయస్తుడవుతావు. కాబట్టి న్యాయస్థుడైన దేవుని నమ్ముకున్న నీవు ఆయన యొక్క ప్రేమను పంచాల, ఆయన యొక్క శిలువ మరణాన్ని గురించి తెలియజేసేవారుగా ఉండాలని వాక్యము చెబుతూ ఉంది. దీన్ని మనము గ్రహించుదాము. తర్వాత రెండవ వచనం చదువుకుందాం. రెండవ వచనంలో, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై యుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని ఈ రెండవ వచనం మనకు గుర్తు చేస్తుంది. ఈ రెండవ వచనములో నాలుగు మాటలు మనకు కనిపిస్తాయి. ఒకటవదిగా, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును అన్నాడు. అంటే జలములలో బడి వెళ్ళినప్పుడు మనం మునిగిపోకుండా దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు మనకు తోడు. ఇశ్రాయేలు దేవుడు మనకు తోడు. ఇశ్రాయేలు దేవుడు కునకడు, నిద్రపోడు. ఇశ్రాయేలు దేవుడు అనగా ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని భాషాంతరమున చెప్పబడినట్టుగా వాక్యం చెబుతుంది. రెండవదిగా, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. జలములు వేరు, నదులు వేరు. అవునా? జలములు వేరు, నదులు వేరు. నదులు అవి లోతైనటివి, అవునా? జలములు మామూలుగా జలము వాన పడితే వాన పడితే ఈ రోడ్ల మీద నీళ్లు ఆగుతాయి, అవి జలం, అవునా? నదులు అంటే అవి పారేటువంటివి అనమాట. అవి నీ మీద పొర్లి పారవు, అంటే నిన్ను నీ మీదికి రావు అవి అన్నాడనమాట, అవునా? అవి నీ మీద పొర్లి పారవు. తర్వాత నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు అన్నాడు. ఇదేం మాట? నీవు అగ్ని మధ్య నడిస్తే నువ్వు కాలిపోవు అంటాను. ఇప్పుడు అగ్గి ఏం చేస్తుంది? అగ్గి అగ్గి గుణం ఏంటంటే ఏ వస్తువైనా కాలుస్తుంది. అది ఏదైనా కానీ పచ్చిగడ్డి బగ్గుమన్నట్టుగా అగ్గికి కాల్చే గుణం ఉంది, అవునా? ఇనుమునైనా కాలుస్తుంది, చెత్తనైనా కాలుస్తుంది, రాళ్ళనైనా కాల్ కాలుస్తుంది. కాల్చే గుణము అగ్గికుంది. ఒడిలో ఒకడు ఒడిలో అగ్గిని వేసుకుంటే అది కాలకుండునా? అవునా? కాలుతుంది. కానీ ప్రభు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఈ ఉదాహరణ, ఈ మాట దానియేలు గ్రంథంలో మనకు కనిపిస్తుంది మూడవ అధ్యాయంలో. అవునా? షద్రకు, మేషాకు, అబేద్నెగో వారిని రాజు ఏం చేశాడంటే ఉన్న పాటున అగ్నిగుండాన్ని పెద్దగా చేసి అగ్నిగుండంలో వీరి ముగ్గురిని ఉడక అలా పారేసినాడు. అలా పారేసినప్పుడు నాలుగో వాడు కనిపించినాడు, ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు. అవునా? అగ్ని ఏమైపోయిందంటే చల్లారిపోయింది. అగ్ని వారిని కాల్చలేదు. అగ్ని ఎవరిని కాల్చింది? అగ్ని జ్వాలలు ఎవరిని కాల్చినాయి అంటే విసిరి వేసిన వారిని కాల్చినాయి. వాళ్ళు చనిపోయారు. కానీ దేవుని నమ్ముకున్న పిల్లలు షద్రకు, మేషాకు, అబేద్నెగో వారు వారు చావలేదు. వారు అగ్నిగుండములో షికారు చేస్తున్నారు, వారు అగ్నిగుండంలో తిరుగులాడుతూ ఉన్నారు. దానికి రాజు ఆశ్చర్యపోయినట్టుగా మనం చూస్తాం. పిలిచి అన్నాడు, తన వారిని పిలిచి అన్నాడు, మనం ఎంతమంది చేసినాము అగ్నిగుండంలో అంటే ముగ్గురిని, నాకు నాలుగో వాడు కూడా కనిపిస్తున్నారు. వారు బంధకము లేక అగ్నిలో వాళ్ళు తిరుగులాడుతున్నారు అని చెప్పినాడు. నిజమే, తన పిల్లలను దేవుడు కాపాడుకుంటాడు. తన దేవుని కోసమై బతికే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా దేవుడు కాపాడుకుంటాడు అనేది మనకు అర్థమవుతుంది కదా. ఇది మనము గుర్తుంచుకోవాలా. తర్వాత ఇంకా మనకు చాలా వచనాలు ఉన్నాయి, కనిపిస్తాయి. అయితే చూడండి, మూడవ వచనంలో రాయబడిన మాట, మూడవ వచనము, యెహోవానగు నేను యెహోవానగు నేను నీకు దేవుడను అన్నాడు. యెహోవానగు నేను నీకు దేవుడను, నీకు దేవుడను అని అన్నాడు. ఇప్పుడు దేవుడు ఒక్కడే, అవునా? దేవుడు ఒక్కడే, ఆకాశము ఒకటే, భూమి ఒకటే, మనుషులందరూ ఒకటే, దేవుడు కూడా ఒక్కడే. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అపోస్తుల కార్యం మనకు చెప్తున్నమాట. దేవుళ్ళు కాదు, దేవుడు ఒక్కడే, దేవతలు వేరే, అవునా? దేవతలు చాలామంది ఉన్నారు, కానీ అందరికీ దేవుడు ఒక్కడే అంటూ ఇట్లన్నాడు. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైనా నేను నిన్ను రక్షించువాడను. నీకు దేవుడను నేనే, రెండవదిగా నిన్ను రక్షించువాడను గుడక నేనే, నీకు రక్షణ కలగజేయవాడను నేనే, నిన్ను కాపాడుకునేవాడను నేనే. నువ్వు నీవు రక్షణ పొందాలి అంటే నేను ఉండాలా, అవునా అనేది ఆయన గుర్తు చేశాడు. అందుకోసమే నిన్ను రక్షించువాడను అన్నాడు.
మూడో మాట ఏమిటి? నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తుని ఇచ్చి ఉన్నాను అన్నాడు. నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తుని ఇచ్చి ఉన్నాను, నీకు బదులుగా కూసును సేబాను ఇచ్చి ఉన్నాను అని ఆయన సెలవిచ్చినట్టుగా దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. నేను నీకు ఇచ్చినాను అన్నాడు. ఐగుప్తులో కొంతకాలం ఉన్నారు, అవునా? దేవుడు వారిని విడిపించినాడు. ఆ తర్వాత వాళ్ళు మరి కూసును సేబాను ఇచ్చునని చెప్పినాడు కదా ఆయన. ఏదైనా దేవుడు తన పిల్లలకు ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడు కాదు అనేది గుర్తుంచుకోవాలి. ఆయన ఇస్తాడు, ఆయన ఇచ్చేవాడు, మనము తీసుకునే వాళ్ళం. మనం దేవునికి ఏమిస్తాం? అవునా? నీ హృదయము నాకు అన్నాడు దేవుడు, అంతే. మన హృదయము దేవునికి ఇస్తే దేవుడు మనకు సమస్తమును ఆయన ధారాళముగా దయచేసేటువంటి వాడు అని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక నాలుగో వచనము చూడగా, నాలుగో వచనములో నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి, యాకోబు ఇశ్రాయేలు నీవు నా దృష్టికి ప్రియుడవు అన్నాడు. ప్రియమైన వాడంట. ఎంతగా ప్రేమించాడో యాకోబును దేవుడు చూడండి. నీవు నా దృష్టికి ప్రియుడవు, గనుడవైతివి అన్నాడు. నీవు నా ప్రియ కుమారుడవని ప్రభు చెప్పాడు తన కుమారుడైన యేసుక్రీస్తు గురించి. మరి దానియేలు గురించి అన్నాడు, దానియేలు నువ్వు బహు ప్రియుడవు అని అన్నాడు. అవునా? దానియేలు నీవు బహు ప్రియుడవు అని ఆయన తన పిల్లల గురించి మాట్లాడుతూ వచ్చినాడు. మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా బతుకుతామో అప్పుడు ఆయన నా ప్రియుడవు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవు నా సొత్తు, నేను రక్షించుకుంటాను అని ఆయన మనతో పలుకుతాడు. ఈ మాట జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. బా, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను అన్నాడు. నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుడు ప్రేమించుచూ ఉన్నాడు. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ప్రేమించెను. దేవుడు ప్రేమ స్వరూపి ఉన్నాడు, పత్రికలో మనం చూస్తాం. అయితే దేవుడు మనల్ని ప్రేమించుచూ ఉన్నాడు. ప్రేమించినాడు కాదు, ప్రేమించినాడు కాదు, ఆయన ప్రేమించుచూనే ఉన్నాడు. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా, ఆయనకు విరుద్ధంగా తిరిగినా, అవునా, ఆయన మనల్ని ప్రేమించుచూ ఉన్నాడు, ప్రేమించుచూ ఉన్నాడు. ఒకవేళ ఆయన ప్రేమించకపోతే గనక మనం ఏనాడో మట్టిలో మట్టి పోయేవారము అనేది గుర్తుంచుకోవాలి. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు.
అంటూ ఏమన్నాడు ఇంకా? నీకు బదులుగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను అన్నాడు. మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. కాబట్టి ఇశ్రాయేలీలు శత్రువులైన వారిని చాలామందిని చంపినారు. అవునా? ఇశ్రాయేలుల కింద అన్యులైన వాళ్ళు బానిసలుగా బతికినారు. దేవుడు వారిని వీరికి అప్పగించినాడు. అవునా? దేవుని పిల్లలకు దేవుడు మనుషులను అప్పగిస్తాడు. ఇప్పుడేమి అంటే, ఇప్పుడు దేవుడు మనకు కొందరిని అప్పగించినాడు. ఎవరిని అప్పగించినాడు? పాపులను మనకు అప్పగించినాడు. వారిని మనము పాలించు వారమై ఉండాలి. అవునా? వాక్యము చెబుతున్న మాట, దేవుడు మనకు అప్పగించాడు, జనమును స్వాస్థ్యంగా ఇస్తా అని చెప్పినాడు. అవునా? అడుగుము జనమును స్వాస్థ్యంగా ఇస్తా అని చెప్పినాడు. కాబట్టి దేవుడు మనకు కొంతమందిని అప్పగించినప్పుడు వారిని పోషించే బాధ్యత మనది. అంటే వారిని వాక్యముతో పోషించే బాధ్యత మనది అనేది మనకు అర్థమవుతుంది. ఐదవ వచనం చూస్తున్నాం. ఐదవ వచనంలో భయపడకుము అన్నాడు. అవునా? భయపడకుము అంటే దేవుడు ప్రతిరోజు కూడా మనతో పలికే మాట ఏమిటంటే భయపడొద్దు అంటాడు. అవునా? రోగం వచ్చినా, బాధ కలిగినా, శ్రమ వచ్చినా, ఏది వచ్చినా కానీ ప్రభు నోటి నుంచి వచ్చే మాట ఏంటంటే భయపడొద్దు సోదరా, భయపడొద్దు, నా దాసుడా భయపడొద్దు, భయపడకుము అని సంవత్సరమునకు మూడు వందల అరవై మూడు దినాలు ఉన్నప్పటికీ దేవుడు ప్రతిరోజు కూడా ఆయన భయపడాకు, భయపడాకు, భయపడాకు అని ఆయన పలుకుతాడు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను అన్నాడు. అంటే ఇశ్రాయేలు చెదిరిపోయినారు కదా, ఇశ్రాయేలు చెదిరిపోయినారు కాబట్టి ఆయన తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నుంచి అందరినీ ఆయన సమకూర్చేటువంటి వాడు, అందరినీ ఒకే చాటికి చేర్చేటువంటి దేవుడు అనే మాట ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఆరవ వచనంలో అప్పగింపుమని ఉత్తర దిక్కునకును ఆజ్ఞ ఇచ్చేదను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, దూరము నుండి నా కుమారులను, బూదిగంతము నుండి నా కుమార్ నా కుమార్తెలను తెప్పించుము.
అని అంటాడు. ఏడవ వచనంలో నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారినందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే అని దేవుడు పలుకుతూ ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్ చెప్తున్న మాట మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని అన్నాడు. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని దేవుడు ఎందుకోసము దేవుడు ఎందుకోసం సృజించినాడంటే తనను మహిమపరచడానికి, తనను ఆరాధించడానికి, తను ఘనపరచడానికి దేవుడు మనల్ని పుట్టించినాడు. తన మహిమ కోసము మనల్ని పుట్టించినాడు అనే మాట కనిపిస్తుంది. తర్వాత నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పిస్తాను, నేనే వారిని కలుగజేసి తిని, అవునా, వారిని పుట్టించిన వాడు నేనే, కలగజేసిన వాడు నేనే, వారిని పుట్టించిన వాడును కూడా నేనే, నేనే అన్నాడు. మరొక్కరు కాదు, నేనే. నేను ఒకడును అనలేదు, అవునా, నేను ఒక్కడును అనలేదు, కానీ నేనే అనే మాట ఆయన పలికినాడు. చివరిగా ఒక మాట చూడండి, నూరవ కీర్తన మూడవ చరణంలో, నూరవ కీర్తన మూడవ చరణం చదువుతున్నాను మీకోసమై. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అనే మాట కనిపిస్తుంది. యెహోవాయే దేవుడని తెలుసుకోండి అంటే ఏమన్నాడు? ఆయనే మనల్ని పుట్టించినాడు. దేవుడే మనల్ని పుట్టించినాడు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన ఇచ్చు స్వాస్థ్యము. కాబట్టి మనం పుట్టినామంటే దానికి కారణం దేవుడు. దేవుడే మనల్ని పుట్టించినాడు. రెండవది, మనము ఆయన వారము, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అని దేవుని వాక్యం చెబుతుంది. అందును బట్టి నేను నీకు దేవుడను అని ప్రభు చెప్పిన మాట గుర్తుంచుకో. ఇశ్రాయేలు, యాకోబు, నేను నీకు దేవుడను, నీవు నాకు కుమారుడవు అని ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. కాబట్టి మరి మనకు దేవుడు ఆయన, మనము ఆయనకు పిల్లలం, అవునా, కుమారులం, బిడ్డలం, ఆయన ప్రేమించు వాళ్ళం మనమందరం కూడా. కాబట్టి ఆయన మనల్ని పోషిస్తున్నాడు, అన్ని విధాలుగా ఆదరిస్తున్నాడు, ఆదుకుంటున్నాడు. కాబట్టి మనము కూడా దేవుని మాట వినాల, ఆయన గురించి ప్రచురం చేయాల, ఆయన యొక్క నామాన్ని ఘనపరచాల, ఆయనకు స్తోత్ర గీతం మనం పాడాలి, ఆయననే కలిగి ఉండాలని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ఉండడానికి ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం.
ఈ దినమందు మీరు అందించిన ఈ లేఖన సత్యాన్ని బట్టి స్తోత్రం తండ్రి. మా ప్రభువా, యాకోబును పిలిచిన దేవుడవు, ఇశ్రాయేలుగా మార్చిన దేవుడవు, నీ సొత్తుగా చేసుకున్న దేవుడవు, నువ్వు పోషించినావు, ఘనపరిచినావు, మహిమపరిచినావు, తోడై ఉన్నావు. ప్రభువా, భయపడకు అన్నావు, దిగులు పడకు అన్నావు. దేవాని కొందనాలు తండ్రి, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అదే భరోసా మీరు మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మేమందరం కూడా నీ పిల్లలం, నువ్వు ప్రేమించు వాళ్ళము. నీ ఆజ్ఞ మీరక నిన్ను వెంబడిస్తూ నీతో ఉండే భాగ్యం మాకందరికీ సహాయం చేయమని, కరుణించమని, కనికరించమని మీకు అప్పగించుకుంటూ వాక్యమిన్న వారి హృదయాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.